ఈరోజు మరొక పాటతోటి మీ ముందుకు వచ్చేసాను మీ నానమ్మగా. పాట ఏమిటి అంటే తత్వసారము అంటారన్నమాట. ఇది చాలా బాగుంటుంది. పూర్వం మేము ఊర్లో ఉన్నప్పుడు బైరాగులు వస్తూ ఉండేవారు అన్నమాట. వాళ్ళు పాడుకుంటూ వెళ్ళిపోయేవారు. ఈ తత్వసారము అంటే అప్పట్లో మాకేం తెలిసేది కాదు. ఇప్పుడు దీని వాల్యూ తెలిసేటప్పటికి ఊర్లో వదిలేసి సిటీలకు వచ్చేసాం. ఇప్పుడు పల్లెటూరులో వస్తున్నారో లేదో కూడా నాకు తెలీదు. చాలా మీనింగ్ ఉంటుంది పాటల్లో అయితే. నచ్చితే కనుక ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ బంధువులకు కూడా షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. నా నువ్వుల ఆవకాయ 1 lakh people చూశారు, చాలా చాలా సంతోషం.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము గనుగొని లాభముందన్నా. పామరత్వము పారద్రోలి ద్వేషభావము రూపుమాపి అంతటంతటను పరమాత్మ గలడని నెమ్మనంబున బోధ సల్పుము. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము గనుగొని లాభముందన్నా. పాము కాదు త్రాడు రోరన్నా, దీపకాంతిలో సత్య విషయము తెలుసుకోరన్నా. త్రాడు త్రాడైయుండియుండగా త్రాడు పామని భ్రమసి ఏడ్చుచూ తామసంబున కాలమంతయు పాడు చేయక తెలివినందుమురా. తత్వసారము తెలుసుకోరన్నా, ఆలు బిడ్డలు వెంటరారన్నా. నిజమెరిగి నీవు బంధుజాలపు మమత వీడన్నా. పక్షిజాలము చెట్టు పైన చేరియుండును సంధ్యవేళ. ప్రొద్దు పొడవగ పక్షులన్నీయు వీడుపోవును వేరు వేరుగా. తత్వసారము తెలుసుకోరన్నా, తనువు నిత్యము కాదు రోరన్నా. ధరణిపై నది ఎల్లకాలము ఉండబోదన్నా. దండధరుడు పొంచియుండగా పాపకార్యము ఎలా చేయుదు. పాసహస్తుడు రాక పూర్వమే ధర్మ మార్గము దరికి చేర్చుము. తత్వసారము తెలుసుకోరన్నా.
గీత సతతము ఆశ్రయించన్నా, ఉపనిషత్తుల సారమేయది తెలుసుకోరన్నా. గీతమాతకు సేవ సలపి గీత తత్వము మదిని దాల్చి గీత చెప్పిన కృష్ణదేవుని పాద పద్మము నమ్మి కొలువుమురా. తత్వసారము తెలుసుకోరన్నా. తనువు చూసి మురిసిపోకన్నా, మట్టి బొమ్మిది అందమేమియు లేదు లేదన్నా. అందమైన ఆత్మ వదలి నిత్యమైన మేను నేనని తలుపు వీడి శాశ్వతంబుగా సత్యదాత్మను స్మరణ చేయుమురా. తత్వసారము తెలుసుకోరన్నా. మట్టి వంటిది దేహమోరన్నా, జడమైనదే ఇది చిత్య రూపము కాదు కాదన్నా. కొండ వంటి మేనుగాంచి చేతనంబని తలుచువాడు సత్యమేమియు తెలియలేకనే గోతిలో పడిపోవు తథ్యము. తత్వసారము తెలుసుకోరన్నా. మనసుపై జయంబు పొందన్నా, ఇంద్రియంబుల టక్కు చూసి మోసపోకన్నా. దేహమందలి చతుర చోరులు చర్యలన్నీయుగాంచుచుండుము. బుద్ధి కుశలత కలిగి నేర్పుతో వారి నెల్లను తరిమి వైచుము. తత్వసారము తెలుసుకోరన్నా. పాము పామని కేక వేయకురా, పాము కాదు చేదబావి త్రాడు మాత్రమేరా. చేదబావి త్రాడు చూసి భీతి నొందిదే వేల నరుడా. దీపకాంతిలో సత్యమెరిగి భయము వీడి శాంతి నొందుమురా. తత్వసారము తెలుసుకోరన్నా. మట్టి బొమ్మవు నీవు కాదన్నా, పరమాత్మ సత్యము జాగు చేయక తెలుసుకోరన్నా. మట్టి మట్టిలో మాణిక్యమున్నది వెతుకువానికి కానవచ్చును. సత్యమైన ఆత్మరూపము తెలియువానికి ముక్తి పదము. తత్వసారము తెలుసుకోరన్నా.
కామదాసుడు కాకుమోరన్నా. కామంబు శత్రువని గీత శాస్త్రము పలుకుచున్నదిరా. కామదాసై చెడుడ కంటే రామదాసైయుండుట మేలు. రామభక్తిని కలిగి రయమున ముక్తిధామము చేరుకోనరుడా. తత్వసారము తెలుసుకోరన్నా. విశ్వమంతయు నీదు దేహమురా. సర్వత్ర నీవు వ్యాప్తి నొంది వెలయుచుంటివిరా. జగమునంతట నీవెయుండా ఎవడు శత్రువు ఎవడు మిత్రుడు? భేదభావము వీడి మదిని సామరస్యము కలిగియుండుము. తత్వసారము తెలుసుకోరన్నా. రామనామమే నీకు శరణమురా. వేళల తారకంబును జపము చేయమురా. మక్కువతో శ్రీరామనామము మృక్కుటముగా స్మరణ చేయుము. రామనామపు శక్తి చేతను పారిపోవుదురు యముని దూతలు. తత్వసారము తెలుసుకోరన్నా. ప్రణవ మంత్రము జపము చేయన్నా. ఓంకారనాదము ఎల్ల దిక్కుల మ్రోగుచుండన్నా. ఇంద్రియాలను కుదుట పరిచి సూక్ష్మ దృష్టితో ఆలకించిన ప్రణవ రూపము గోచరించును హృదయ కుహరములో నలెస్సగా. తత్వసారము తెలుసుకోరన్నా. దైవనామము ఉచ్చరించన్నా. తారకంబది సాగరంబును దాటవేయన్నా. సులభమైన నావ పొందుము ఉదద దాటక ఊరకుండినా. మానవత్వము మంట కలియును అంతమందును జన్మ దుఃఖము. తత్వసారము తెలుసుకోరన్నా. సద్గురుని చెంత నిజము గనుగొని లాభముందన్నా. రక్తమాంసపు తోలు బొమ్మన్నా. కామమందున సారమైనది ఒకటి లేదన్నా. బంకమట్టి ఇల్లు వంటి దేహమే తానౌచుమదిని.
తలచుచుండుట వెర్రి కాదా, బ్రహ్మమే తానగునుచుండా. జన్మ జన్మకు కర్మ అంటునురా, నర జన్మమందున కర్మనంతను కడిగి వైచునురా. కర్మశేషము ఉండియుండిన దుఃఖ శ్లేషము వెంబడించును. కర్మలేని దివ్య పదవిని అందుకోరుము సత్వరంబున. తత్వసారము తెలుసుకోరన్నా, తత్వమర్మము తెలుసుకోరన్నా. బ్రహ్మ సత్యము జరగలేదని పలుకమోరన్నా. తత్వసారము తెలియలేకనే తప్పుదారిన అనుసరించకు. గురువు శాస్త్రము బోధ చేసిన మార్గమందునే పోవు నేర్పును. తత్వసారము తెలుసుకోరన్నా. పాపకార్యము చేయబోకన్నా, పాప ఫలితము పరమ దుఃఖము తెలుసుకోరన్నా. రాక్షసత్వము పారద్రోలి దైవభావము కుదుట పరచి, పాప గ్రంథము లేసమైనను లేకయుండును చిత్తమందున. తత్వసారము తెలుసుకోరన్నా. జీవభావము మరిచిపోరన్నా, సద్గురుని చేరి ఆత్మభావము కలిగియుండన్నా. నేను జీవుడ నేను దేహమే అనుచు సతతము ఏల తలుతువు. నిత్యమైన సత్యమైన ఆత్మయే నేననుచు మెలగును. తత్వసారము తెలుసుకోరన్నా. రామరాజ్యము వెలయు జయన్నా. సర్వజీవులు నీ స్వరూపములే వేరు కాదన్నా. ప్రేమ భావము శాంత భావము మనసునందున పొంగి పొరలగా, ఎల్ల ప్రాణులు నాదరించెయు దైవ కరుణకు పాత్రుడగునురా. తత్వసారము తెలుసుకోరన్నా.
చాలాసేపు ఉంటుందండి, లెంగ్తీ వీడియో అవుతుంది. ఇది పార్ట్ 1గా పెట్టుకుందాం, తర్వాత పార్ట్ 2గా ఇంకొకటి చేస్తాను, పార్ట్ 3. ఇవి 5 భాగాలు అవుతాయి. నచ్చితే కనుక, మీకు అందరికీ నచ్చితే కనుక మళ్ళీ నేను చేయడానికి ప్రయత్నం చేస్తాను. తత్వసారాలే కాదు, ఇంకా నానమ్మ దగ్గర చాలా చాలా ఓల్డ్ మీనింగ్లు ఉన్నాయి. ఇందులో ప్రతి ఒక్క మీనింగు మనం పట్టుకుంటే కనుక మనకు అర్థం అవుతుంది మనం ఎన్ని తప్పులు చేస్తున్నాం అన్నది. మన మనసే మనకి పరమాత్మ అండి. పరమాత్మ ఎక్కడో లేడు, నీలో కలడు, నాలో కలడు, మనందరిలోనూ పరమాత్మ నిండి ఉన్నాడు. మనం 4 మంచి పనులు చేస్తే మనమే పరమాత్మగా భావించుకోవచ్చు అన్నమాట. ఎవరైతే 4 మంచి పనులు చేస్తారో వాళ్ళే భగవంతుడితో సమానం అండి ఈ భూమి మీద. Thank you అండి. తత్వసారం మీరు అందరూ లైక్ చేస్తే కనుక పార్ట్ 1 పార్ట్ 2 కింద చేసుకుందాం. Thank you. ఇట్లు నేను మీ Maddukuri. Thank you.